హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే శ్రావణ శుక్రవారం పూజ వ్లాగ్ అండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, హెల్త్ అస్సలు బాగాలేదు, అందుకోసమే లేట్గా పోస్ట్ చేయడం అవుతుంది. నా వాయిస్ కూడా అంత బాగాలేదు, జలుబు చేసి అసలు గొంతంతా పోయింది కాబట్టి లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆ రోజైతే ఎలాంటి హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. ఆ రోజు కూడా అస్సలు హెల్త్ సహకరించలేదు, అయినా కూడా ఇంకా తప్పదు కదా, మనం అమ్మవారికి అన్నీ పెట్టుకోవాలి అనేసి నైవేద్యాలు అన్నీ చేసుకొని ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసుకున్నానండి. మార్నింగ్ నుంచి నేను ఎలా పనులు చేసుకున్నాను, హడావిడి లేకుండా ఎలా పూజ చేసుకున్నాను ఈ బ్లాగ్లో చూసేయండి. చూసారు కదా, అష్టదళ పద్మం అనేది ముగ్గైతే వేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. గుమ్మానికి పసుపు బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. అంత ఎర్లీ మార్నింగ్ ఇంకా వీడియో షూట్ చేయడం అంటే కుదరదు కదా, మన హడావిడి మనకు ఉండిపోయిద్ది. ఇంకా ట్రైపాడ్ పెట్టేసి అట్లా ఇబ్బంది పడతానేమో అని చెప్పేసి పెట్టలేదండి. ఇక్కడైతే ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత స్నానం అయితే చేసి వచ్చాను, తలస్నానం చేసి వచ్చాను. ఇదైతే ముందే మా హస్బెండ్కి బెండకాయ ఫ్రై అన్నం అయితే వండేసాను. తనకి ఆఫీస్ ఉంటుంది కాబట్టి, మా పాపకైతే స్కూల్ లేదు, తనకైతే ఆఫీస్ ఉంది, బాక్స్ పెట్టాలి కదా, మళ్ళీ తర్వాత హడావిడి అవుతుంది, మళ్ళీ ఇబ్బంది పడతాను అనేసి నేనైతే ముందే వంట చేసేసాను. తర్వాత ఇదేంటి ప్రసాదాలకైతే శనగలు ఉన్నాయి కదా, నైట్ పూటే నానబెట్టేశాను. వాటిని అయితే కుక్కర్లో వేసి ఉడకబెడుతున్నాను. శనగల తాలింపు అండ్ అట్లనే పూర్ణాలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. శనగపప్పును కూడా మనం చేసుకుని 2-3 గంటల ముందు నానబెట్టుకున్నా చాలు. చూసారు కదా, శనగపప్పు వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఆ పప్పు మునిగేంతవరకు నీళ్ళు పోసి ఉడకబెట్టుకుంటే ఒక 4-5 విజిల్స్ వస్తే పప్పు అనేది మెత్తగా ఉడికిపోయిద్ది, అంతేనండి. ఇక్కడైతే ఇంకా పరవన్నం కూడా చేద్దాం అనుకున్నాను. 3 ప్రసాదాలు అవుతాయి కాబట్టి పరవన్నం కూడా చేసి పెడదామనేసి బియ్యం అయితే కడిగేస్తున్నాను. చూసారు కదా, ఇక్కడైతే నేను మొత్తం 5 అవుతాయి కదా, ఆ కొబ్బరికాయ కొడతాము, అరటిపళ్ళు పెడతాము కాబట్టి అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు. అసలు హెల్త్ సహకరించట్లేదండి, ఎందుకో గొంతంతా పోవడము, జలుబు చేయడము, దగ్గు రావడము ఇలానే ఉందన్నమాట. ఇంకా సర్లే అని చెప్పేసి మనకు ఓపిక ఉన్నంత వరకే మంచిగా చేసుకొని భగవంతుడికి దండం పెట్టుకుంటే చాలు అనిపించింది నాకైతే. ఇక్కడ చూసారు కదా, పూర్ణాల పిండి కోసము మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను, అలానే బియ్యం కూడా ఒక గ్లాసే తీసుకున్నాను, అంతేనండి. దాంట్లో ఏమీ వేయలేదు. వాటిని ఓవర్ నైట్ అంతా నానపెట్టుకున్నాను, రాత్రి నానపెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇంకా పిండి అయితే మెత్తగా, అంటే కొంచెం మినప్పిండి మెత్తగా పట్టుకోవాలి. బియ్యము మళ్ళీ వేసి పట్టుకుంటాం అప్పుడు కొంచెం బరుసుగా పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఒకేసారి ఎమ్మటి నీళ్ళు పోయకండి, ఫస్ట్ గట్టిగానే చేసుకోండి. చాలామంది నీళ్ళు ఎక్కువ పోసి చేసుకుంటే అది లూజ్ అవుతుంది అనమాట, పూత పిండి అనమాట. లూజ్ అయినప్పుడు ఏంటంటే మనకి విడిపోయినట్టుగా వస్తూ ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. అలా కాకుండా సింపుల్గా ఇలా చేసేసుకోండి. అందులో కొంచెం సోడా ఉప్పు, ఒక 2-3 టేబుల్ స్పూన్స్ దాకా పంచదార వేసుకుంటే మనం చల్లారిన తర్వాత కూడా పైన ఉన్న పూతపిండి అనేది తీయగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకా అది పక్కకైతే కలిపి పక్కకు పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా పరవన్నం కోసము ఇత్తడి గిన్నెకి మంచి పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ విజిల్ కుక్కర్ అయిపోతే అది పెట్టుకోవచ్చు కదా, అంత గబగబా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందండి. కొంచెం ఇగ్నోర్ చేయండి, నా వాయిస్ అస్సలు బాగాలేదు, ఏమీ అనుకోవద్దు మీరు మాత్రం. ఇక్కడైతే ఇంకా పాల ప్యాకెట్ కూడా కట్ చేసి కుక్కర్ని తీసిన వెంబటి ఇది పాలు అయితే పెట్టేసుకోవచ్చు కదా, పాలు పొంగి రావాలి కదా, కాబట్టి ఇంకా అందుకోసమే కట్ చేసుకొని పోసుకుంటున్నాను. చూసారా, హడావిల్లో ఆ కత్తెర ఎక్కడ పెట్టానో కనపడలేదండి. ఇంకా అందుకనే చాకుతో కట్ చేస్తే కొన్ని పాలనే కింద పోయాయి. నేను పరవన్నం అయితే ఒక ప్యాకెట్కి చిన్న గ్లాసు రైసే తీసుకుంటాను. కాఫీ కానీ టీ తాగేటప్పుడు చూసుంటే మీకు తెలుస్తుంది. కాఫీ తాగే గ్లాసు మీకు చూపించలేదు యాక్చువల్గా. ఆ గ్లాసు బియ్యమే తీసుకున్నాను అనమాట. దానికి అర లీటర్ పాలు అండ్ ఆల్సో ఒక 1.5 గ్లాసు, ఒక గ్లాసు నీళ్ళు వరకు పడుతుంది నేను టీ తాగే గ్లాస్తో. అలా తీసుకుంటే పరమాన్నం అనేది మెత్తగా ఉడికిద్ది, మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. గట్టిగా అయిపోకుండా స్మూత్గా ఉంటుంది అనమాట మనం తినేటప్పుడు కూడా. ఇక్కడ చూసారు కదా, శనగలు కూడా మంచిగా ఉడికిపోయాయి. విజిల్ అంతా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు అయితే వేసేసుకుందాం కదా అనేసి వేసుకుంటున్నాను ఇప్పుడైతే. ఈ ప్రసాదాలు అయిపోయేంతవరకు ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉండాలి కదా, అసలు గ్యాప్ అనేదే లేదనమాట. మధ్యలో మా పాపకి స్నానం చేపించడము, ఆ రోజైతే మా హస్బెండే స్నానం చేపించారు. ఏం ఏడుస్తున్నా ఒకవైపు అటు చూడడము, ఇటువైపు చూడడము, వద్దు ఏడవకని చెప్పడము. అంటే తలస్నానం అంత పర్ఫెక్ట్గా రాదు కదా మగవాళ్ళకి చేపించడము. అందులో నేను స్నానం చేసేసాను, ఇంకా మళ్ళీ వెళ్ళి చేపిద్దామని అనుకున్నాను. ఇంకా బాగా ఏడుస్తుందని చెప్పేసి తాలింపు పెట్టేసి వెళ్ళానండి స్నానం చేపించడానికైతే. తన వల్ల కాలేదనమాట, నేనే స్నానం చేపించి వచ్చాననమాట. ఇలానే ఉంటుంది కదా పిల్లలు ఉన్నప్పుడు, అలాంటిది ఏమీ ఉండదు, అంటు ముట్టు అలాంటిది ఏమి ఉండదు కదా, చిన్న పిల్లలు దేవుడితో సమానం అన్నట్టుగా నేనైతే స్నానం చేపించేసి వచ్చేసాననమాట. ఇంకా ప్రసాదాలు కంటిన్యూషన్ చేయాలి కదా, టైం అనేది కొంచెం కూడా లేదండి అస్సలు. మనకి టైం ప్రసాదాలు అయిపోయాయి అనుకోండి, భగవంతుడి దగ్గర ప్రశాంతంగా కూర్చొని దండం పెట్టుకోవచ్చు. అదే మనకి పొద్దున్నే స్టార్ట్ చేశాను నేనైతే, అదే మనం కొంచెం లేట్ అయింది అనుకోండి, హడావిల్లో దండం ఏం పెట్టుకోవాలో, ఏం తలుచుకోవాలో, ఏం మొక్కుకోవాలో కూడా అర్థం కాకుండా అయిపోతూ ఉంటుంది కదా. అందుకోసమే ముందైతే మనం ప్రసాదాలు చేసి అక్కడ పెట్టుకుంటే మనం ప్రశాంతంగా అలంకరణ చేసుకొని దేవుడికి మంచిగా పూజ చేసుకోవచ్చు కదా, మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు కదా అనిపించింది. ఏదైనా హడావిడిలో చేసే పూజ కను ప్రశాంతంగా కూర్చొని పూజ చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం మొక్కులు తీర్చినా, కోరికలు తీర్చినా, తీర్చకపోయినా కూడా అదొక మంచిగా ఉంటుంది. మన మనసుకు కూడా మంచిగా దండం పెట్టుకున్నాము, ఎలాంటి హడావిడి లేకుండా అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే నేను ఆ శనగలు ఉడకబెట్టిన దాంట్లో ఉప్పు వేయడం మర్చిపోయాను. అందుకని ఇప్పుడు ఉప్పు కారం కొంచెం వేసి లైట్గా కలిపేసుకుంటున్నాను. ఇంకా తాలింపు ఉంది కదా, ఆ తాలింపు ఇందులో వేసేసి మిక్స్ చేసుకుంటాను అనమాట. శనగల తాలింపు అయితే అయిపోయింది, ఒక ప్రసాదం అయిపోయింది అనేసి అమ్మహ అనిపించింది నాకైతే. ఇంకా పూర్ణాలు ఉన్నాయండి, పూర్ణాలే కొంచెం టైం పట్టింది కదా, పప్పు అనేది ఉడకబెట్టాం కదా, అది ఉడికిన తర్వాత చల్లారి మిక్సీ పట్టిన తర్వాత ఇదే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఈ ప్రాసెస్లో. ముందు ఎప్పుడు వేరే రకంగా చేసేదాన్ని, అంటే డైరెక్ట్గా పప్పులోనే బెల్లం వేసేసేదాన్ని, అది ఉడికిన తర్వాత ఉండలు చేసేసి పూర్ణాలలాగా వేసుకునే వాళ్ళము. కాకపోతే ఇప్పుడు అందరు మిక్సీ పడుతున్నారు కదా, మనం కూడా ఒకసారి చేసి చూద్దాం అన్నట్టుగా మిక్సీ అయితే పడదాం అనేసి కుక్కర్ విజిల్ పోయిందని చూస్తున్నాను, మెత్తగా ఉడికిందా లేదా అనేసి. పప్పు మెత్తగా ఉడకపోతే నలగదండి మంచిగా మిక్సీ జార్లో కూడా. చూసారు కదా, పప్పు మంచిగా ఉడికిందనేసి ఇది జాలీలో వంపానండి, వాటర్ ఉన్నాయి కొంచెము, మీరు కూడా వంపి మిక్సీ పట్టుకుని లేకపోతే మరీ లూజ్గా వచ్చేస్తుంది. ఒకసారి ట్రై చేద్దాం, ఇది ఎలా ఉంటుంది ఎలా వస్తాయి అని చేద్దాం అన్నట్టుగా ట్రై చేశాను నేనైతే. ఇక్కడైతే కళాయి అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పు అయితే ఒక కప్పు బెల్లం తీసుకోండి, తప్పకుండా కరెక్ట్ స్వీట్నెస్ అనేది సరిపోతుంది. అస్సలు తక్కువ తీసుకోకండి, అసలు తినలేం, సప్పగా ఉండిపోతాయి అన్నమాట. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లమే తీసుకోండి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదులేండి, ఒక చిన్న గడ్డ ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే బెల్లం దాంట్లో కొంచెం స్వీట్నెస్ అనేది తక్కువగానే ఉంటుంది, అసలు స్వీట్ ఉండట్లేదు అనమాట. అందుకోసమే చెప్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసుల శనగపప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు బెల్లం అనేది తీసుకొని కొంచెమే అండి, హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. జస్ట్ బెల్లం కరగడం కోసమే అనమాట. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను, చూసానులేండి, మా అమ్మగారు చెప్పారు ఇలా ట్రై చేయ బాగుంటుందంట అనేసి. సరే చూద్దాము, ఎందుకు చూడకూడదు, ఒకసారి ట్రై చేస్తే మనకు కూడా తెలుస్తుంది కదా, అది సింపుల్గా ఉందా ఇది సింపుల్గా ఉందా అనేసి అనిపించింది నాకైతే. ఇదే కొంచెం సింపుల్గా అనిపించింది, అది చాలాసేపు ఉడకాల్సి వచ్చేది. ఇదేంటంటే మనము నీళ్ళను వంపేసి మిక్సీ పడతాం కదా, ఒక మిక్సీ జార్ ఒక్కటే తోముకుంటే సరిపోతుంది అనమాట, అంతే. ఇక్కడ చూసారు కదా, ఇంకా పాలల్లో బియ్యం కూడా వేసి ఉడికిస్తున్నాను అనమాట. మంచిగా ఉడికిన తర్వాత దాన్ని కొంచెం గరిటెతోని ఇట్లా ఇట్లా అంటుంటే మెత్తగా మెదిగిద్దండి. మనము రాగి ముద్దలు చేస్తాం చూసారా, అట్లా అన్నాన్ని ఎట్లా మిక్స్ చేస్తామో అట్లా మిక్స్ చేయండి కొంచెం. జస్ట్ అట్లా కొంచెం మెత్తగా అయితే మనం తినేటప్పుడు పరమాన్నం గుజ్జుగా చాలా బాగుంటుంది. క్రీమ్ మిల్క్తో చేస్తేనే కాదండి, నార్మల్ మిల్క్తో కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ముందు రోజే యాలక్కాయల పొడి అనేది పట్టుంచుకున్నాను అనమాట, దంచడం ఎందుకు అన్నట్టుగా. ఆ బెల్లం పాకంలో కొంచెము, ఈ పరమాన్నంలో కొంచెం కూడా వేసేసి కలిపేసుకుంటున్నాను. రెండు పొయ్యిల మీద చేస్తున్నాను. <laughs> హడావుడి హడావుడిగా కొంచెం బిజీగానే ఉందండి. ఇంకా అది ఎట్లా వస్తుంది ఏంటి వీడియో అని కూడా చూడట్లేదు అనమాట. ఎక్కడైనా క్లిప్ అయ్యా కట్ అయినా పర్లేదులే, ముందు మన పని కావాలి కదా. ఒక్కొక్కసారి మర్చిపోతున్నాను అనమాట. అంత తీయాలంటే కొంచెం లెంత్ అవుతుంది కదా, అట్లా కట్ చేసుకుంటూ తీస్తున్నాను అనమాట. చాలా టైమే పట్టిందండి, అసలు అనుకోలేదు. 10 కల్లా కూర్చున్నాను పూజ దగ్గర అయితే, పర్ఫెక్ట్గా 10 కల్లా అయితే కూర్చున్నాను పూజ చేసుకోవడానికి అయితే. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను పూజ అయితే. ఇక్కడైతే ఇంకా మంచిగా అన్నం కూడా ఉడికిపోయిందని చెప్పేసి ఒక కప్పు చెప్పాను కదా, ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాస్ బెల్లమే వేసుకుంటాను. కొంచెం తక్కువైంది, తక్కువ వేసానని అనిపించి కొంచెం అయితే వేసాను అనమాట బెల్లము. ఎట్లయినా ఇప్పుడు వచ్చే బెల్లం అంత తీపిగా ఉండట్లేదండి, కొంచెం స్వీట్నెస్ తక్కువగానే ఉంటున్నాయి. ఇంకా వేసేసి మంచి కలిపేసుకోవడమే. ఇంకా అటువైపు ఉంది కదా పూర్ణాలకైతే జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది అంతే. మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఇందులో వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట. చాలా బాగా వచ్చాయండి పూర్ణాలు అయితే, చాలా టేస్టీగా ఉన్నాయి. తినే కొద్దీ తినాలనిపిస్తూనే అనిపించింది నాకైతే. <laughs> మనం చేసింది అమ్మవారికి ప్రసాదానికి అయితే ఇంకా రుచిగా వస్తాయండి. మన ఇంట్లో చేసుకునే వాటికన్నా దేవుడికి నైవేద్యం పెట్టడం చేసేదైతే కనీసం మనం టేస్ట్ కూడా చూడం కదా, అందుకోసమే అంత టేస్టీగా ఉంటాయేమో అని అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు చూసారు కదా, మిక్సీ పట్టుకుందంతా ఆ బెల్లం కరిగించిన వాటర్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వంట కూడా చేసేసాను కదా, ఆయన బాక్స్ కూడా పెట్టేద్దామని చెప్పేసి ఆయన బాక్స్ కూడా కట్టేశాను. ఇంకా బెండకాయ ఫ్రై చేశానండి ఈరోజైతే. ఇంకా చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవడమే పాకంలో. నాకేంటో హల్వా లాగా వచ్చిందని అనుకున్నాను, కొంచెం కరెక్ట్గా అండి ఒక 10 మినిట్స్కి గట్టి పడిపోయింది. 10-7 మినిట్స్కి అలా గట్టి పడిపోయింది అనమాట. కాకపోతే ఏం లేదు, కలుపుకుంటూ ఉండాలి.
ఇక్కడ చూసారు కదా, మంచిగా రైస్ కూడా ఉడికిపోయింది. బెల్లం కూడా వేసాం కదా. ఆ బెల్లం వేసిన ఒక 5 నిమిషాలకి కట్టేస్తానండి నేనైతే, ఎందుకంటే మనకి అప్పుడే లూజ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, పూర్ణాలది లోపల పిండి కూడా అయిపోవచ్చింది. చూడండి, మనకి గంటకి ఇట్లా అంటుంటే పడిపోతుంది కదా, అలా కాకుండా కొంచెం గట్టిగా అయితే అప్పుడు మనకి అయిపోయినట్టు నేను చూపిస్తాను. ఇప్పుడు మీకు అయిందా అవ్వలేదని కూడా. బహుశా అయితే అవ్వలేదు, ఇంకా కొంచెం లూజ్గానే ఉంది. ఇక చూసారు కదా, అన్నం ఎంత మంచి మెత్తగా ఉడికితే బాగుంటుంది పరవన్నము. అన్నం మెత్తగా ఉడికిందంతనే బెల్లం వేసుకోవాలి, అట్లా చాలా బాగుంటుంది అప్పుడే. ఇక చల్లారిందనేసి నేను చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి ఇట్లా ఉండ అయితే మనకి అదేంటి పూర్ణాల పప్పు అనేది అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది కదా. మేము మా చిన్నప్పుడైతే ఈ పూర్ణాల పప్పుని ఎక్కువ మిగిలితే మేము ఎక్కువ తినేవాళ్ళము. అంటే పూర్ణాలు తక్కువ కానీ భక్షాలు ఎక్కువ చేసుకుంటాము మేమైతే. పండగని కాదు, నార్మల్ దసరా పండగ అలా చేసేటప్పుడైతే భక్షాలు ఎక్కువ తింటాం, పూర్ణాలు చాలా తక్కువ. ఇంకా పరవన్నంలో కూడా అదేంటి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, జీడిపప్పు కిస్మిస్ ఉంటాయి, వాటిని కూడా నేతిలో వేయించుకొని వేసేసుకున్నాను. చూసారండి పరవన్నం ఎంత బాగుందో, గుజ్జుగా చాలా బాగుంది కదా. దీంట్లో లాస్ట్లో చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి, ఎక్కువ వేయద్దు, కొంచెమే వేసుకొని మూత పెట్టేసుకోండి, ఇంకంతే. పరవన్నం కూడా అయిపోయింది. ఇక్కడైతే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెడుతున్నాను పూర్ణాలకి. ఇంకా ఆ పిండి కూడా చల్లారిద్ది కదా, ఇంకా ఉండలు చేసేసుకోవడమే కాబట్టి పెట్టేశాను నేనైతే స్టవ్ పైన. ఒకవేళ మీకు పూర్ణాల పిండి లూజ్ అయిందనుకోండి లోపల పిండి, అప్పుడు ఇన్స్టెంట్గా కొబ్బరి పొడి దొరికింది కదా, అది వేసుకున్నా మంచిగా మీకు వచ్చేస్తుంది బైండింగ్ లాగా. లేకపోతే బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు, కొంచెం వేసుకున్న బైండింగ్ వచ్చేస్తుంది. లేదు అంటే నేను చూపించినట్టుగా అట్లా పర్ఫెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, చాలామందికి పూతపిండి అనేది ఎక్కువ ఉంటుందండి. అట్లా కాకుండా పూర్ణము పూతపిండి సమానంగా మనం తింటుంటే తగిలితే చాలా బాగుంటుంది అనేసి పలసగానే అప్లై చేస్తాను చూడండి. పిండి అనేది ఇంత గట్టిగా ఉండాలి, కొంచెము వేసినమ్మటే మనం పునుగులు వేస్తాం కదా, అట్లా పైన తీసేసుకొని కొంచెము మన చేతి నుంచి వెళ్ళినప్పుడు గ్యాప్ వస్తుంది అనమాట, అక్కడ కొంచెం వేసుకుంటే అయిపోయినట్టేనండి. ఒక వేసిన తర్వాత మంచి కాలిన దత్తనే తీయండి, లేకపోతే మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ అయిపోతుంది. పూర్ణాలు చేసేటప్పుడు అదొక్కటే జాగ్రత్తగా ఉండాలి మెయిన్. పూర్ణాల పిండి లూజ్ ఉండకూడదు. అండ్ ఆల్సో మనం వేసిన తర్వాత పూర్ణాలని ఎమ్మటే కదపకూడదు అనమాట, మొత్తము ఆయిల్లో ఇదైపోతుంది. నాకు ఒక్క పూర్ణం కూడా అండి ఆయిల్లో ఇది అవ్వకుండా చాలా బాగా వచ్చే టేస్ట్ కూడా అంతే బాగున్నాయి.
ఇంక ఇలా అయితే చేసేసుకుంటున్నాను పూర్ణాలు కూడా. ఇంకొకసారి చూపిద్దాంలే, మీకు కూడా అర్థమవుతుంది కదా అన్నట్టుగా చూపిస్తున్నాను నేను ఎలా వేసుకున్నానని. చూసారు కదా, అక్కడ ఏమైనా గ్యాప్ వస్తే మన చేతిలో ఉన్న పిండి దాని మీద వేసేసుకుంటే ఫిల్ అయిపోతుంది. చాలామందికి రాదు, పేలిపోతాయని భయపడుతూ ఉంటారు. అలా ఏముండదండి, మనం చేసేది పర్ఫెక్ట్గా తీసుకొని చేసామన్నప్పుడు అప్పుడు పేలవండి. ఒకవేళ లూజ్ ఉండి కూడా అట్నే వేసారంటే పేలుతాయి అప్పుడు కంపల్సరీగా. ఇంకా ఐదే వేసుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ మిగిలే కదా, ఒకటి వేసిన తక్కువ అయిద్దిలే అన్నట్టుగా ఐదు విడిగా ఎంచుకుందామని చెప్పేసి పక్కకైతే ఉంచేసాను. ఇలా అయితే ఇంకా పూర్ణాలు కూడా అయిపోయాయండి ప్రసాదం కింద. ఇదిగోండి, ఇంకా నేనైతే చూపించడం కుదరలేదు. అమ్మవారికి అయితే ఇలా అలంకరించుకున్నాను. మా హస్బెండ్ కలవ పువ్వులు కూడా తీసుకొచ్చారనమాట. తామర పువ్వులు తీసుకొస్తే అక్కడ పెట్టాను, రెండు పక్కలు పెట్టేశాను. ఇంకా అన్ని డెకరేషన్ లాగా మొత్తం చేసేసుకొని అంతా పెట్టేసుకొని దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకొని బుక్స్ చదవాల్సినవి చదువుకొని ఇలా అయితే పూజ చేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించిందండి నాకైతే. ఇప్పుడే పూజ అంతా అయిపోయిన తర్వాత మా పాప ఏమో కింద ఉన్న పాపతో ఆడుకుంటుంది, అందుకని వీడియో తీయలేకపోయాను. మా పాప అయితే ఈ వీడియోలో కనపడలేదు. ఇంకా కూర్చొని కాస్త ప్రసాదం తిందామన్నట్టుగా పూర్ణం అయితే తీసుకొని తింటున్నాను. చాలా బాగా వచ్చింది, చాలా సాఫ్ట్గా ఉంది. నేను తినే దాంట్లోనే ఎక్స్ప్రెషన్లోనే మీకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట, అంత టేస్టీగా ఉంది. ఇంకా చెప్పిన తర్వాత ఇంకా ఏంటి అన్నట్టుగా చూస్తున్నా. ఇప్పుడే వచ్చిందండి మా పాప, కింద నుంచి ఆడుకొని వచ్చేసింది. జిడ్డు జిడ్డుగా అసలు చెమటలు కారిపోతున్నాయి అనమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళాము, అప్పుడు అన్నీ చెప్పాను కదా కొంచెం ఉందని. ఇదిగోండి వెండి పట్టీలు అయితే తీసుకున్నాం, పాత ఇచ్చేసి ఇవైతే తీసుకున్నాము. మీకు ఎలా అనిపించాయో కూడా చెప్పండి. Bye friends, bye.